చాలా బాగుంది. ఇక్కడ మంచి చర్చ్ ఇక్కడ. అదా అలా కొంచెం
ఈ ఒక్కరేని గ్రామానికి కోడలుగా నేను ఉండటం నా ఎంతో భాగ్యంగా భావిస్తున్నాను. ఈ గ్రామంలో గొప్ప విద్యావంతుడిగా, ఒక మెడికల్ డాక్టర్గా డాక్టర్ ప్రేమ్ కుమార్ మాత్రమే ఇంతవరకు చదివి పైకి వచ్చి ఇతర దేశాల్లో పనిచేసి వచ్చారు. ఈ రోజున ఉచిత వైద్య శిబిరాన్ని నిర్మించడానికి మరి దేవుని సహకారంతో ఇది జరిగించాము. ఉచితంగా మందులు ఇవ్వటానికి ఆయన చేసిన ప్రయాస అంతా కూడా మరి ఈ పేద ప్రజలకి, నా ఊరి గ్రామానికి ఒక కానుకగా, నా కన్నవారి ఊరికి, కన్న గ్రామానికి మందిరాన్ని ప్రతిష్ఠ చేసి అది కానుకగా ఇచ్చి ఈ ఊరి వారందరూ కూడా ఆరోగ్యవంతంగా ఉండాలని వారి ఆరోగ్య విషయమై చాలా మరి జాగ్రత్త వహించి ప్రతి ఒక్కరికి మెడికల్ క్యాంపుని నిర్వహించటం జరిగినది. ఈ మెడికల్ క్యాంపులో వాళ్ళకి కళ్ళకి మరి ప్రత్యేకంగా ఆరోగ్య విషయాల్లో బీపీ, షుగర్లు అన్నీ చెక్ చేయడం జరిగింది. ఈ విధంగా ఆ డాక్టర్ గారు మరి మా భర్త గారు చేసిన ఈ యొక్క పని అంతటికీ నాకెంతో గర్వకారణంగా ఉంది. ఈ గ్రామస్తులందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలనే మా ఆశ, ఆకాంక్ష. ఇంకా ముందున్న దినాల్లో ఇలాంటి క్యాంప్స్, ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో జరిగించాలని మేము ఆశిస్తూ అలాగే జరిగిస్తామని కూడా మీ అందరికీ మనవి చేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను.
ముంగడే వద్దు, సైడ్ సైడ్ తీసుకోండి, సైడ్లో తీసుకోండి.
ఒక్క.
Tablet vitamin C.
పెద్ద బిడ్డనా? ఎన్ని మంది బిడ్డలు కొడుకులు?
లోపల ఒకటి ఏమైనా ప్రాబ్లం ఉంటే లోపల ఒకటి.
దీంట్లోనేమో ఎన్వి ఉంటుంది, బైఫోకల్ ఉంటుంది, డబుల్ సైజ్ వస్తుంది. ఎన్వి అంటే సింగిల్ సైజ్ వస్తుంది. కూడా ఉంది అక్కడ ప్లస్ మైనస్ మైనస్ బైఫోకల్ అన్నప్పుడు అక్కడ చూడు. స్క్రీన్ మాత్రం మూడు మిక్స్ అందులోనే ఉంటుంది. ఇస్తున్నానే ఆగు.
సార్, ఈ చష్మా పెడితే మబ్బు కనిపిస్తుంది, ఒత్తిడి చూస్తే మంచిగా కనిపిస్తుంది.
ఏడా చూడమని చెప్పిన నీకేం కనిపిస్తలేదని చెప్పిన.
నాకు సన్నం అక్షరం.
మరి.
అందరు పక్కన జరగండి, పిల్లలు డాక్టర్ అమ్మ పిల్లలు అయిపోయి.
డాక్టర్ ప్రేమ్ కుమార్ ఈ యొక్క మారుమూల గ్రామమైన ఎన్జి హుక్రాన్ నుండి ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగి ఈ ప్రాంతంలో పెరిగి నేను ఒక అనస్థిషాలజిస్ట్గా ఒక పెద్ద డాక్టర్గా తయారయ్యి ఒక దూరదేశంలో కూడా వెళ్ళి ఎంతో సేవ చేసి ప్రత్యేకంగా ఎన్నో గవర్నమెంట్ హాస్పిటల్స్లో వర్క్ చేసి తిరిగి మా స్వగ్రామంకు రాగలటకు దేవుడిచ్చిన అవకాశం కొరకై దేవునికి ఎంతగానో స్తుతులు చెల్లిస్తున్నాను. అంతేకాకుండా మా నాన్నగారు ఇంతకుముందు చేసిన ఈ యొక్క సేవా కార్యక్రమాల్లో ఈ యొక్క చర్చి కట్టడమైంది. ఆ చర్చి కూలిపోవడంతో మళ్ళా నూతన చర్చి నిర్మించడం జరిగింది. ఆ యొక్క నూతన చర్చిలో ద్వారా ఎంతో మందికి సేవా కార్యక్రమాలు జరిపించాలని ఆశతో ఆ యొక్క విధానంలోనే ఒక మెడికల్ క్యాంప్ పెట్టడం జరిగింది. అది ఎంతగానో మరి గర్విస్తున్నాను, ఎంతగానో సంతోషపడుతున్నాను. దానికి ఇంకా ఎన్నో కార్యక్రమాలు జరిపించి మా ఊరి వారికి ఎంతగానో తోడ్పడాలని, వారికి ఎంతగానో ఇంకా అభివృద్ధిలోకి తీసుకురావాలని, వారికి ఇంకా ఇంకా ఎన్నో సేవలు చేయాలని ఆశతో దేవునికి నేను స్తుతిస్తున్నాను.
ఈ గ్రామం నుంచి గుండప్ప నాగమ్మల కుమారుడు డాక్టర్ ప్రేమ్ కుమారు మరి వైద్యుడిగా ఉండి ఎంబీబీఎస్ ఎండి చదివి ఈ తిరిగి ఎన్నో దేశాలు తిరిగి వచ్చిన తర్వాత తన గ్రామానికి వచ్చి బాధ్యతతోటి తన ఊరి వారు మా ఊరి వారు అందరూ బాగుండాలని, ఆరోగ్యంగా ఉండాలని మరి మా కుమార్తె డాక్టర్ పర్ల్ సుసానా, మరి భర్త గారు డాక్టర్ ప్రేమ్ కుమార్ వీళ్ళిద్దరూ కూడా మెడికల్ క్యాంపుని నిర్వహించి మేమందరము దీని ద్వారా వాళ్ళ హృద్రోగ విభాగంలోనూ తర్వాత అంత ఆరోగ్య పరంగా అన్ని విషయాల్లో వర్ధిల్లాలని మేము కోరుకుంటూ ముందున్న జీవితంలో ఇంకా ఎన్నెన్నో ఇలాంటి శిబిరాలు నిర్వహించాలని, నిర్వహిస్తామని కూడా కోరుకుంటూ మరి వీళ్ళందరినీ మంచి మంచి స్థాయిలో ఉంచాలని మా ఆశ, ఆకాంక్ష. దీని నిమిత్తమై మరి దేవునికి వందనాలు చెల్లిస్తుంటున్నాను. Thank you so much.
పేరు డాక్టర్ ఎం పర్ల్ సుసానా. నేను చిన్నపిల్లల స్పెషలిస్ట్ని, పీడియాట్రిషియన్. అయితే మరి మా నాన్నగారి ఊరు స్వగ్రామము వచ్చేసి ఎన్జి హుక్రానా, అది నారాయణఖేడ్, సంగారెడ్డి జిల్లా. అయితే మరి మా తాతగారి జ్ఞాపకార్థం మీద మరి మా ఫాదర్ సహకారంతో మేము ఇక్కడ మెడికల్ క్యాంప్ని ఆర్గనైజ్ చేయడం జరిగింది. మరి స్వంత ఖర్చులతో మరి సొంత ఊరు వాళ్ళ ప్రజలకి ఏదైనా అవసరతలు మరి వాళ్ళకి కావాల్సిందల్లా మేము అనుగ్రహించగలిగే స్తోమత మాకు దేవుడు ఇచ్చినందుకు మేము కూడా చేయాలి అనే వంతుతో మా ఫాదరు మా మదర్ సహకారంతో మేము చేయడం జరిగింది. మరి మేము ఈరోజు మెడికల్ క్యాంప్లో 5గురం స్పెషలిస్ట్గా వచ్చి చూస్తున్నాము. మరి చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవారి వరకు వారికి బీపీ ఉన్నా, షుగర్ ఉన్నా, మరి పెద్దవారికైనా కూడా చిన్నవారికైనా కూడా మరి ఒకవేళ కంటి చూపు ఒకవేళ అస్వస్థత కంటి చూపు కోల్పోయినచో వాళ్ళకి ఇంకేమైనా ట్రీట్మెంట్ సహకారము, ఇంకా అట్లాంటి అద్దాలు ఇవ్వడము అలాంటివి కూడా మేము చేయడం జరిగింది. మరి ఈ రోజు జరిగిన మెడికల్ క్యాంప్ ద్వారా నాకు ఎంతగానో సంతోషంగా ఉంది. ఎందుకంటే ఇక్కడ ప్రజలు పేదగా అసలు వీళ్ళకి కనీసము బీపీ, షుగర్ అంటే ఏంటో కూడా తెలీదు. నాకే ఆశ్చర్యంగా ఉంది. మరి వాళ్ళు చెట్ల మందు, మరి ఏదేదో వాళ్ళ సొంత వైద్యాలతో ఉంటూ ఉన్నారు. మరి ప్రజలకి ఏదైనా మనం చేసే వంతు మనం చేయగలగాలి, మనం చెప్పాలి అనే ఆశతో నేను కూడా ఉన్నాను. మరి ఇట్లాంటి ఎన్నో అవకాశాలు, మరెన్నో ప్రోగ్రామ్స్ని కూడా చేయాలని నేను కూడా ముందు వస్తానని చెప్పి నాకు కూడా ఆశ, దేవుని కోరిక తీర్చాలని నేను వేడుకుంటున్నాను. Thank.